అన్నదానమునకు అధిక సంపద కలిగి అమరలోక పూజ్యుడగును మీరి. అన్నమగును బ్రహ్మమది తనకగలేరయా విశ్వదాభిరామ వినురవేమ.
ఈ యొక్క పద్యము వేమన శతకములోనిది. వ్రాసిన కవి వేమన. దీని యొక్క తాత్పర్యము, అన్నదానము చేయడం వలన అధికమైన పుణ్యము, సంపద కలుగుతుంది. దాని వలన స్వర్గలోకంలో గౌరవించబడతారు. అన్నమే పరబ్రహ్మ స్వరూపము అని గ్రహించుకోవాలి. కాబట్టి అన్నార్తులకి, ఆకలిగా ఉన్నవారికి, ఆకలితో నకనకలాడిపోయేవారికి పట్టెడన్నము పెట్టుము, వారి ఆకలిని తీర్చుము, వారికి కడుపు నింపుము. అన్ని దానాలలో కల్లా అన్నదానమే గొప్ప. అన్ని దానాల్లోకెల్లా అన్నదానమే మిన్న కదా.
అన్నదానమునకు అధిక సంపద కలిగి అమరలోక పూజ్యుడగును మీరి.
అన్నార్తులకి, ఆకలితో నకనకలాడిపోయే వారికి పట్టెడన్నము పెట్టి వారి యొక్క ఆకలిని తీర్చుము అని దీని యొక్క భావము.
అన్న